మరి ఈరోజు మరి గత వారం రోజుల క్రితం ఈ యొక్క ముమ్మడివరం నగర పంచాయతీలో 20 వార్డులో మరి కొప్పిశెట్టి భూలక్ష్మి గారు అని చెప్పి మరి ఆవిడ ఇల్లు మరి ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. నేను చాలా దురదృష్టం, ఎందుకంటే ఏ విధమైన వస్తువు మిగలకుండా కంప్లీట్ మొత్తం అంతా కూడా కాలి బూడిదైపోయింది. ఎటు అదృష్టం ఏంటంటే ఆవిడకి ఏం దెబ్బలు తగలేదు, ఎవరికి దెబ్బలు తగలకుండా బయటకు రావటం అదృష్టం. అదేవిధంగా మరి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా హెల్ప్ చేసి ఆవిడని బయటకు తీసుకురావడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో మరి మొట్టమొదటిగా మరి గ్రామస్తులందరూ కూడా ఆవిడని ఆదరించి మరి ఆవిడ సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి లాస్ట్ టైము 2-3 రోజుల క్రితం మరి స్థానిక శాసనసభ్యులు బుచ్చిబాబు గారు కూడా వచ్చి ఆవిడను పరామర్శించి ఆయన కూడా తప్పనిసరిగా నీకు గవర్నమెంట్ పరంగా నీకు ఇల్లు కట్టించి పెడతాం, గవర్నమెంట్ పరంగా నీకు ఏమైనా సరే మేము ఆదుకుంటామని చెప్పి బుచ్చిబాబు గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి అదే క్రమంలో మరి ఈ రోజున సంఘం తరపున, శెట్టిబలిజ సంఘం తరపున మరి హైదరాబాద్ నుంచి జిఎంకే ట్రస్ట్ వారు, జిఎంకే ట్రస్ట్ అంటే మరి అక్కడ గుత్తుల మీరా కుమార్ అధ్యక్షులు, మరి వారి యొక్క సమక్షంలో అక్కడి నుంచి ఈ శెట్టిబలిజ నాయకులు మరి కొంత ఫండ్ వసూలు చేసి మరి కొంతమంది పెద్దలు రావటం, శెట్టిబలిజ పెద్దలు రావటం హైదరాబాద్ నుంచి వచ్చి ఇంచుమించు ఒక 50,000 రూపాయలు కిమ్మత్ చేసేటువంటి ఈ యొక్క సామాన్లు, అంటే మంచం అవ్వచ్చు, ఫ్యాన్ అవ్వచ్చు, లేకపోతే మరి ఇక మిగిలిన పరికరాలు, బీరువా, ఇవన్నీ కూడా వీటితో పాటు వాళ్ళు ఎంతో ఉదారంగా 5,000 రూపాయలు క్యాష్, ఇంచుమించు టోటల్గా ఒక 50,000 రూపాయలు కిమ్మత్ చేసినటువంటి సరుకులు ఆవిడకి ఇవ్వటం జరుగుతుంది. నిజంగా రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్ నుంచి మరి అక్కడి నుంచి ఇక్కడ పెద్దలు వచ్చారు చాలామంది ఇక్కడ పెద్దలు, వారందరికీ కూడా మేము నియోజకవర్గం తరపున, గ్రామం తరపున, కులం తరపున కూడా మేము ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అక్కడి నుంచి మరి ఇక్కడికి వచ్చి వేళ ఇలా ఆదుకుంటున్నారంటే అదే విషయం మరి చాలా చోట్ల చూసాం, చాలాసార్లు చూసే వేళ జిఎంకే ట్రస్ట్ వారు మరి గుత్తుల మీరా కుమార్ గారు ఇదేనే కాదు, ఈ యొక్క చెట్టు బలిజీలకు ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఏ విధమైన హాస్పిటల్ అవసరం వచ్చినా, లేకపోతే యాక్సిడెంట్ అయినా ఇమ్మీడియట్గా వెళ్ళి చూసి రావటం కాదు, వెళ్ళిన తర్వాత ఎంతో కొంత వాళ్ళకి ఉదారంగా చేతిలో పెట్టి వాళ్ళు ఆదుకునే పరిస్థితి వేళ ఈ యొక్క మీరా కుమార్ గారు మరి ఆ ట్రస్ట్ ద్వారా చేస్తున్నారు. నిజంగా మరి అందరం కూడా శెట్టిబలిజ కులం తరపున, సంఘం తరపున కూడా మేమందరం కూడా మరి ఆ ట్రస్ట్ వారికి, అలాగే హైదరాబాద్ పెద్దలకి, గుత్తుల మీరా కుమార్ కూడా మరి రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.